బుద్ధి సిద్ధిని ఇచ్చేవాడు, దుఃఖాన్ని నివారించి సంతోషాన్ని కలిగించేవాడు, సర్వ విఘ్నాలను అధిగమించి జయమును కలిగించే వినాయకుడి ఆశీర్వాదములతో విజయ సాధనకై మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సిద్ధించాలని కోరుకుంటూ వినాయక చతుర్థి శుభాకాంక్షలతో మీ శ్రేయోభిలాషి.
హలో అండి, ఇవాళ వినాయక చతుర్దశి కదా. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీను, నా వ్యూవర్స్కిను అందరికీ వినాయక చతుర్దశి శుభాకాంక్షలు. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ పొద్దున్నే లేస్తే తప్ప నాకు పనులు అసలు అవ్వలేదు. ఇంతకుముందు మన అమ్మ వాళ్ళ రోజులు ఉన్నట్లు కావు ఇప్పుడు. సింగిల్ ఫ్యామిలీ అంటే ఉమ్మడి కుటుంబాలు అంటూ ఏమీ లేవు. ఉద్యోగము, ప్రైవేట్ ఉద్యోగాలు ఇలా చేస్తుండడం వలన, వేరే వేరే ఊర్లలో ఉండడం వలన ఒక్కటే ఫ్యామిలీ ఒక్కటే మిగిలిపోయింది. ఇది చాలా చాలా దూరాలలో ఉంటారు కాబట్టి మేబీ కలవలేము కూడా. సో ఇంటి పని మొత్తం ఒక్కరి మీదనే పడుతుంది కాబట్టి తప్పదు, చేసుకోవాలి. నేను కూడా ఇవాళ ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీ అందరూ కూడా చేసుకుని ఉండింటారు. కానీ ఈరోజు నేను చేసుకున్న ఫెస్టివల్ని, వినాయక పూజని ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తి దాకా చూడండి. నేనేమన్నా మిస్టేక్స్ చేస్తే కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాము.